ఈ జనులు నడిచిన మార్గమున నడవకూడదని యెహోవా నీవు బలముగా నాకు చెప్పియున్నావు. భయపడకుము, దిగులు చెందకుము అని మాకు చెప్పియున్నావు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీవు పరిశుద్ధుడవు, నీకే మేము భయపడుదుము. నీవే మాకు పరిశుద్ధ స్థలమయ్యున్నావు. యెహోవా, నా జీవితంలో నీ అద్భుత కార్యాల కొరకు ఎదురు చూచుచున్నాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను. నేను నిన్ను కన్నులారా చూడాలనుకుంటున్నాను. నీ అగ్నితో నా పెదవులను కాల్చుము. నా పాపములకు ప్రాయచిత్తము కలుగును, నా దోషము తొలగిపోవును.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సింహాసనం మీద ఆసీనుడైన దేవా, సేరావులు నిన్ను యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో స్తుతించుచున్నారు. మేము నిన్ను పాటలు అనేక మాటలతో స్తుతించే భాగ్యం ఇచ్చిన దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా, కీడులన్నీ మాకు మేలుగా మార్చిన దేవా, చీకటిని వెలుగుతో నింపితివి, స్తోత్రం. మమ్ము నీ జ్ఞానముతో నింపివేయుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీవు మనుషుల గర్వమును అణుచువాడవు, నీవు ఘనత వహించిన వాడవు, భూమిని గజగజ వణికించిన వాడవు. నీ భీకర సన్నిధి మమ్ము అనుభవింపచేయుము. నీ ప్రభావ మహత్యములను మాకు కనబరచుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీ మందిరమునకు వచ్చుచున్నాము. నీ మార్గముల విషయము బోధించుము. మేము నీ త్రోవలో నడువచేయుము. నీవు మధ్యవర్తిగా ఉండి మాకు న్యాయము జరిగించుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నా శత్రువులను గూర్చి నేను ఆయాసపడను, నా విరోధుల మీద పగ తీర్చుకొనను. నీ హస్తము నా మీద పెట్టి మష్టుని నిర్మూలము చేయుము. మాకు ఆలోచనకర్తను నియమించుము. అప్పుడు నాకు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు పేరు పెట్టుదురు. యెహోవా, నిన్ను విసర్జించువారు లయమగుదురు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మా పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లగా చేసితివి. కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబచ్చు వలె తెల్లగా చేసితివి. మేము నీ మాట వినుచున్నాము గనక భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించుచున్నాము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నేను చేసిన దానికి ప్రతిఫలమిచ్చితివి. నీ రెక్కల కింద మమ్ము మా పిల్లలను సురక్షితంగా నివసింపచేయుము. నీవు మాకు సంపూర్ణ బహుమానమిచ్చుదువు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మోషేకి తోడైయుండునట్లు మాకు తోడైయుండుదునని చెప్పితివి. మమ్ము విడువకు, ఎడబాయకుమయ్యా. నాకు నిబ్బరాన్ని ధైర్యాన్ని దయచేయుము.
ఆమేన్.